వాట్స్‌అప్ గవర్నెన్స్ ద్వారా ప్రజలకు ప్రభుత్వ సేవలను మరింత అందుబాటులోకి తీసుకురావాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. ముఖ్యమంత్రి అధ్యక్షతన ఈరోజు రాష్ట్ర సచివాలయంలో మంత్రులు, కార్యదర్శులు, విభాగాధిపతులతో జరుగుతున్న సమావేశంలో రాష్ట్ర స్థూల ఉత్పత్తి GSDP వృద్ధి రేటు పెంచేందుకు తీసుకోవాల్సిన చర్యలు, అమలు చేయాల్సిన ప్రణాళికపై ముఖ్యమంత్రి చర్చించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ విశాఖలో 1 గిగావాట్ డేటా సెంటర్ ఏర్పాటు కానుందని చెప్పారు. ఎప్పటికప్పుడు నూతన సాంకేతికతను అందిపుచ్చుకోవాలని అన్నారు. పునరుత్పాదక ఇంధనం రంగంలో గ్రీన్ ఎనర్జీకి ప్రాధాన్యమిస్తూ చర్యలు చేపడుతున్నామని ముఖ్యమంత్రి తెలియజేశారు.
Pendency, how to reduce unnecessary
పైసలే వాళ్ళు ఇస్తారు సార్. సో ఇంతకుముందు ఏం చేసేవాళ్ళం అంటే sir, we were giving money to Civil Supplies Corporation, parking funds there and giving from our, ఎప్పుడైతే మనకి డబ్బులు వచ్చేది అట్లా ఇచ్చేవాళ్ళం.
వస్తూ ఉంది. Better roads and transportation కూడా నెక్స్ట్ వస్తూ ఉంది. 27%.